తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. సో ఈ సందర్భంగా సోషల్ మీడియాలో కొందరు న్యూట్రల్గా ఉన్నటువంటి, అంటే రాజకీయ పార్టీల వాళ్ళకైతే పక్కన పెడదాం, కానీ కొందరు న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా చర్చకు తెరలేపిన అంశం ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించే అర్హత ఇప్పుడు ఉందా అని. ఏంటబ్బా ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలు ఇవ్వడం అనేది ఆనవాయితీ కదా, ఈ చర్చ ఎందుకు తెరలేపారు అని చెప్పి చూస్తే వాళ్ళు ఏమంటారంటే, సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి శ్రీవారి లడ్డూ ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పడం ద్వారా ఒక రకమైన ఏంటి అపచారానికి పాల్పడ్డారు. సో ఇప్పుడు అది కనుక అబద్ధము అని తేలితే చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్లీ దీనికి పాప పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అది అబద్ధం కాదు నిజము అని చెప్పి నిరూపించుకుంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేతులకు మరకలేమి అంటినట్లు కాదు. ఇప్పుడు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉంది కాబట్టి ఎలాంటి ఆధారాలు లేకుండా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే ఇటువంటి ఆరోపణలు సాక్షాత్తు ముఖ్యమంత్రి చేశారు అనే విధంగా సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా ఈవెన్ ధర్మాసనం కూడా చేసిన కమెంట్స్ కాబట్టి కనీసం దేవుణ్ణైనా రాజకీయాలకు దూరంగా ఉంచండి అనడం ద్వారా రాజకీయాల కోసం వాడుకుంటున్నారన్నది దాని అర్థం. అలా చేయడం ద్వారా అండ్ రేపు 3వ తేదీ విచారణలో సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఇక్కడ సిట్ విచారణ కూడా ఆగిపోయింది, అక్కడ వాళ్ళు నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారో చూడాలి. సో ఓవరాల్గా సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకొని దీని మీద నిజ నిజాలు తేలేంత వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించకూడదు, రాజకీయం కోసమే ఇంత జుగుప్సాకరమైనటువంటి విమర్శలు చేసి ఉంటే డెఫినెట్లీ శ్రీవారికి చంద్రబాబు గారు అపచారం చేసినట్లే. సో అపచారానికి పాప పరిహారం చేయించుకున్న తర్వాతనే దానికి ఏదైనా ఒక రెమెడీ ఉంటుంది కదా, అట్లా చేయించుకున్న తర్వాతనే పట్టు వస్త్రాలు సమర్పించాలి అన్నది ఈ చర్చ సారాంశం. బిట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది సీరియస్లీ. అందులో ఇంకా కొన్ని కానీ వాళ్ళు యాడ్ చేసి రాస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం జరిగిందో ఎవరికీ వినిపించలేదు, కనిపించలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ భార్య గారిని అసెంబ్లీలోనూ దూషించారు అని అప్పుడు మనం చూసి తెలుసు కదా పాపం తను ఎలా ఏడ్చారు. అండ్ మళ్ళీ నేను ముఖ్యమంత్రి గారిని అసెంబ్లీకి వస్తాను అని చెప్పి శపథం చేశారు కదా. సో అదేవిధంగా ఇక్కడ శ్రీవారి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు శపథం చేయాలి, నా వ్యాఖ్యలు తప్పు అంటే పాప పరిహారం చేసుకున్న తర్వాతనే శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తానని ఇక్కడ కూడా చంద్రబాబు గారు ఒక ఛాలెంజ్ తీసుకోవాలి, సుప్రీంకోర్టు విచారణకు సహకరించాలి అని చెప్పి కూడా వాళ్ళు మరికొన్ని యాడ్ చేసుకుంటూ ఉన్నారు.
సో చంద్రబాబు గారు ఈ విధంగా చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటలేను, కానీ బట్ డిస్కషన్ అయితే ఇంట్రెస్టింగ్ అనిపించింది.